भारत माता की जय। भारत माता की जय। बीजेपी जिंदाबाद। बीजेपी जिंदाबाद। जय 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 माता।
भारत, भारत, भारत माता।
जय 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 माता।
भारत, भारत, भारत माता।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
भारत, भारत, भारत మాతా.
జై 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 మాతా.
భారత్, భారత్, భారత్ మాతా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
భారతీయ జనతా పార్టీ నాయకుడైన మన అటల్ బిహారీ వాజ్పేయి గారు, భారతరత్న వాజ్పేయి గారు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర పార్టీ నిర్ణయం సంవత్సరం వరకు ఏదో రకంగా జనాల్లో ఉత్సాహంగా శోభయాత్రలు కానీ, పనులు కానీ, హాస్పిటల్ కానీ, ఎక్కడ కానీ సంవత్సరం పొడుగునా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి ఈరోజు bachannapet మండలం తరఫున ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మా యువ నాయకుడైన జిల్లా ఉపాధ్యక్షుడు విజయ బీరప్ప గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిండు. దానికి బీరప్ప గారి చేతుల మీదుగా ఈ రోజు bachannapet మండలం తరఫున ఈ కార్యక్రమంతో ఈ రోజు స్టార్ట్ చేస్తూ సంవత్సరం పొడుగు ఏదో ఒక రకంగా ప్రతి విలేజ్లో ఏదో రకంగా సేవా కార్యక్రమాలు చేయడానికి మేము కంకణ బద్దులై భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంగా గతం మేము ఏకమై చేస్తామని చెప్పేసి హామీ మన తరఫున హామీ ఇస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ bachannapet మండల శాఖ తరఫున ఈరోజు ముఖ్య అతిథి వచ్చిన బేజేటి బీరప్ప గారికి మరియు మండల నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జన్మదినం సందర్భంగా bachannapetలో ఈరోజు పేదలకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరియు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సుపరిపాలన దినోత్సవంగా ఈరోజు నిర్వహించుకోవాలని, ఒక వారం రోజుల పాటు నిర్వహించుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది వాజ్పేయి గారి పుట్టినరోజు సందర్భంగా. మరియు ఒక దార్శనికుడు, ఒక కవి, అటువంటి వ్యక్తి ఇంకొకరు ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో అటువంటి వ్యక్తి రాడు. ఆ వ్యక్తికి మనం అందరము ఎల్లవేళ కట్టుబడి ఉండాలని, వాళ్ళ ఆశయాలకు కట్టుబడి ఉంటామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. భారత్ మాతాకి జై.
అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జన్మదిన శుభాకాంక్షలు మా bachannapet మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు జరపబడుతుంది. ముఖ్య అతిథిగా బిజాడి బీరప్ప గారు రావడం జరిగింది. ఇది కేంద్ర గవర్నమెంట్ సుపరిపాలన దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పడం జరిగింది. ఈరోజు పేదలకు పండ్లు పంపడం జరుగుతుంది. భారత్ మాతాకి
జై.
ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న 140 కోట్ల ప్రజలకి భారతీయ జనతా పార్టీ తరఫున మన భారత రత్న మాజీ దేశ ప్రధానమంత్రులు స్వర్గీయ శ్రీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు bachannapet మండల కేంద్రంలో ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా విచ్చేసిన మా సతీ సోమిరెడ్డి గారికి, చంద్రమౌళి గారికి, నగేష్ అన్న గారికి, సీనన్న గారికి, గణేష్ గారికి, ఇక్కడ ఉన్న మండల నాయకులకు, జిల్లా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సుపరిపాలనా దినోత్సవంగా మనం వాజ్పేయి గారి జయంతిని జరుపుకుంటున్నామంటే దానికి కారణం వారి యొక్క దార్శనికత, వారి యొక్క రాజనీతి. ఆ రోజులలో అందరూ ఇప్పటికి కూడా పార్టీలంటే పైసలు ఇచ్చి కొనుక్కునేటివి సీట్లు అన్నట్టుగా, పైసలు ఇచ్చి వేయించుకునేటివి ఓట్లు అన్నట్టుగా మారుతున్న ఈ తరుణంలో వాజ్పేయి గారు ఈ భూగోళం మీద ఈ యుగానికి ఒక యుగ పురుషుల్లాగా, ఒక గొప్ప రాజనీతిజ్ఞుల్లాగా పేరు పొందిన విషయం దేశ ప్రజలందరికీ తెలిసిందే. ఎందుకు ఈ పేరు వచ్చిందంటే ఆ రోజు ఎక్కడో ఢిల్లీలో ఒక స్కీమ్ తీసుకొస్తే అది ఇక్కడ పల్లెల్లో ఎవరికి కూడా అందకపోయేది కాంగ్రెస్ ప్రభుత్వాలు నడుపుతున్న రోజులు. కానీ వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సడక్ యోజన అనే ఒక వినూత్నమైన ప్రోగ్రాం తీసుకొచ్చి ప్రతి గ్రామం నుంచి రోడ్లను ఈరోజు స్టేట్ హైవే కానీ నేషనల్ హైవే కానీ కనెక్ట్ చేసిన గొప్ప నాయకుడు మరి మన వాజ్పేయి గారు. అదేవిధంగా ఒకరోజు పార్లమెంట్లో ఎంపీల యొక్క మద్దతు ఎవరికి బీజేపీకి లేదని చెప్పి ఆ రోజు అవిశ్వాస తీర్మానం పెడితే ఒక్క ఎంపీ సీటు తక్కువై వాజ్పేయి గారు పక్కకు ప్రధానమంత్రి పదవి నుంచి పక్కకు జరిగింది. సంచులల్లో డబ్బులు ఇచ్చి కొనాలనుకుంటే వందల మందిని కొనే కెపాసిటీ ఉన్నా, అమ్ముడు పోవడానికి ఎంతో మంది సిద్ధంగా ఉన్నా కూడా వాజ్పేయి గారు ఆ పని నేను చేయనని చెప్పి ప్రధానమంత్రి సీట్ను తప్పుకున్నాడు ఒక్క ఎంపీ సీటు కోసం. ఆ రోజు నవ్విరు పార్లమెంట్లో కాంగ్రెస్ వారి మిత్రపక్షాలు, ప్రతిపక్ష పార్టీలన్నీ ప్రధానమంత్రి వాజ్పేయి గారు మాట్లాడుతున్నప్పుడు వెకిలి నవ్వులు నవ్వుతుంటే ఒక మాట చెప్పిండు వాజ్పేయి గారు, మీరు మమ్మల్ని చూసి ఈరోజు పార్లమెంట్లో నవ్వొచ్చు కానీ ఈ దేశంలోని 140 కోట్ల మంది ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకునే రోజులు వస్తాయని చెప్పిండు. ఆ రోజులు ఈ రోజు నడుస్తా ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి కావాలి, గొప్ప నాయకుడు కావాలంటే మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి వాజ్పేయి గారిని మాత్రమే. అందుకోసమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా, నాయకులంతా ఈరోజు మా కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సరం పాటుగా వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్న విషయాన్ని పార్టీ అన్ని గ్రామాలలో, అన్ని మండలాల్లో జరుపుతా ఉంది. చివరిగా వాజ్పేయి గారు ఒక మాట చెప్పారు. ఆయన ఒక గొప్ప కవి. వారు మాట్లాడుతుంటే 100 గంటలైనా సరే అక్కడే నిల్చొని, అక్కడే కూర్చొని ప్రజలందరూ వీక్షించేవారు టీవీల ముందట. వారు ఒక మాట చెప్తారు, ఈ భారతదేశంలో భారతీయుడు, భారతీయ జనతా పార్టీ కార్యకర్త జన్మించేది, జీవనం గడిపేది భారత్ మాత కోసమే, భారతదేశం కోసమే.
బతుకున్న రోజులు భారత మాత కోసమే, చనిపోతే కూడా భారత్ మాత కోసమే అని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్త అట్లా పనిచేస్తాడని చెప్పి ఆ రోజు వాజ్పేయి గారు చెప్పి, ఆఖరికి చనిపోయిన తర్వాత మన అస్థికలు గంగా నదిలో కలిపితే కూడా ఆ గంగా నది శబ్దాన్ని వింటే కూడా భారత్ మాతాకి జై అని వినబడతా తప్ప వేరే మాట వినబడదని చెప్పి ఆ రోజు వాజ్పేయి గారు చెప్పిన విషయాన్ని కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ జనగామ జిల్లాలోని ప్రతి ఒక్క కార్యకర్త, రాష్ట్రంలోని ప్రతి ఒక్క కార్యకర్త వారిని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజులలో ఒక గొప్ప పరిపాలన అంటే ఎట్లుంటది, అది భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమవుతుందని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలందరూ కట్టుదిట్టమై పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా కష్టపడి రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చి వాజ్పేయి గారి అడుగు జాడలను, వారి యొక్క దార్శనికతను మనం ప్రజలందరికీ చూపించాలని కోరుకుంటూ భారత్ మాతాకి.